హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే పదహారు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. మూడు ఆవులు అయితే ఇప్పుడే తీసుకుపోయారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే పదమూడు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే జెర్సీ రెండు జెర్సీ ఉన్నాయి, మిగతా వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ అయితే ఉన్నాయి మనకైతే. అండ్ పాలిచ్చేటి ఉన్నాయి, సూడి ఉన్నాయి. ఆ మనకు ఇక్కడ ప్రైజ్ అయితే డెబ్బై వేల నుంచి అయితే ఇంకా పైకి అయితే ఉంది ఫ్రెండ్. డెబ్బై వేల నుంచి అయితే ఉంది ఇక్కడ ప్రైజ్ అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ వారం అయితే. అండ్ ఓకే అన్నమాటలు అయితే కొన్ని వివరాలు అయితే తీసుకుందాం. ఫస్ట్ నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నా చెప్పేది నాకు కూడా బెల్ అవ్వకుండా తీసుకోండి. ఓకే నెక్స్ట్ గో వెళ్ళిపోండి రండి. అన్న నమస్తే అన్న, మన డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
అన్న నమస్కారం అన్న. మన శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న, సర్దార్నగర్ విలేజ్, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా.
ఓకే అన్న. ఓకే
సర్దార్నగర్ సంత పక్కకే ఉంటుంది అన్న.
ఓకే సర్దార్ సంత పక్కకు ఉంటుంది.
అవునన్న.
మరి తానా ఈ వారము ఎన్ని ఆవులు వచ్చాయన్నా మొత్తానికి?
పదహారు ఆవులు వచ్చినాను.
ఏ వారం వచ్చానా?
ఈ శుక్రవారం వచ్చినా, సండే వచ్చి ఈ రోజు వచ్చాను.
ఓకే ప్రజెంట్ మన తానా ప్రైజ్ ఎంత నుంచి ఉంటుంది అన్న?
సెవెంటీ నుంచి ఉన్నాను ఈ వారం.
డెబ్బై వేల నుంచి. ఓకే ఏమేమి రేట్ అన్న?
హెచ్ఎఫ్ ఉంది, క్రాస్ హెచ్ఎఫ్ ఉందన్న, ఒకటి గిరి క్రాస్ ఉందన్న, అది గిర్లాండ్ క్రాస్.
హెచ్ఎఫ్ ఉందంట, క్రాస్ హెచ్ఎఫ్ ఉందంట, ఒక గిరి క్రాస్ ఉందంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అంటే స్టూడియోలోనే పాలిచ్చేటు అన్న?
పాలు ఇచ్చేటివి ఏడు ఆవులు ఉన్నాయి, సూడు ఎనిమిది ఆవులు ఉన్నాయి.
పాలిచ్చేటు ఏడు ఆవులు, స్టూడియో అయితే ఎనిమిది ఆవులు.
ఎనిమిది ఆవులు.
ఓకే దీంట్లో వివరాలు చెప్పించాను. ఈ ఆవులు రెండు ఏం రేట్ అన్న? రెండు ఎక్కడే అక్కచలాకు నాకు అన్న హెచ్ఎఫ్.
రెండు హెచ్ఎఫ్లు ఉన్నాయి, రెండు హెచ్ఎఫ్లు,
ఓకే ఎన్ని పాలు తోటి ఉంది
రెండు కడలు వేస్తున్నాను ఇప్పుడు.
ఫ్రెండ్స్? కడలు అయితే వేసిన అంట రెండు అయితే. ప్రజెంట్ అయితే ఎన్ని అయితే ఎన్నో అవుతాను?
సెకండ్ సెకండ్ ఉంటాయన్న.
సెకండ్ సెకండ్ లాక్ వేసిన అంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అట్లా కలుగుతుంది చూడొచ్చు. ఇదంతా నిండిపోతుంది. రెండు ఈనాడు అనుకున్నాను.
అవునన్న.
ఓకే ఇది దీని అయితే రోజు మీద చెప్పండి అన్న.
మన కళ్ళు ఇరవై ఐదు ఇరవై ఐదు చెప్పారు అన్న రెండు
రోజు మీద దీని అయితే రోజు మీద అయితే ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ఏదన్నా సేమ్ ఇరవై ఐదు లీటర్లు ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
సేమ్.
ఈ యావది అయితే ఈ యావది అయితే మనకైతే రెండు హెచ్ఎఫ్ అంట మనకైతే సేమ్ రెండు పర్సనల్ ఉన్నాయి మనకైతే. లోడ్ ఎప్పుడు దిగిందన్న?
ఈరోజు దీన్ని ఈరోజు మార్నింగ్ దీనేనా?
మార్నింగ్ వచ్చింది, అందుకోసం ఇట్లా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. రేపు వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి, వాళ్ళు చూసుకోవచ్చు. మరి దాని ప్రైజ్ అయితే డెబ్బై నుంచి అయితే ఉన్నాయి.
అవునన్న.
ఓకే చూసుకోవచ్చు. ముంగల మొహాలు చూడండి అన్న. మన అడ్రస్ ఏందన్న?
అన్న మన సర్దార్నగర్ విలేజ్ అన్న, షాబాద్ మండలము, రంగారెడ్డి జిల్లా అన్న.
ఓకే ఓకే ఓకే
సర్దార్నగర్ విలేజ్ అన్న మాదే. మార్కెట్ సర్దార్నగర్ మార్కెట్ జరుగుతుంది. మార్కెట్ నుంచి ఒక ఫైవ్ ఒక రెండు వందల మీటర్ ఉండదు.
ఓకే ఫ్రెండ్స్ అక్కడ రోడ్ కనిపిస్తుంది కదా,
మార్కెట్ పక్కనే ఉంటుంది. పెద్ద రోడ్ అది, highway road, Mumbai highway road ఉన్నది, ముంబై హైవే రోడ్,
అవును అది చూసుకోవచ్చు. ప్రజెంట్ ఏంటన్నా మనది సర్దారు మండలం వచ్చేసి షాబాద్.
షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా, సర్దార్నగర్ విలేజ్, మార్కెట్ సంత పక్కకే ఉంటుంది షెడ్ అన్న.
ఓకే విలేజ్. ఓకే తెలంగాణ రంగారెడ్డి జిల్లా.
తెలంగాణ, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ, శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న మాది అన్న.
ఓకే ఓకే మీ పేరేం పేరు అన్న?
నా పేరు శివరాజ్ అన్న.
ఓకే మన దాన పలానా ఇప్పుడు ఏంటంటే మనకు వారం మనకి ఎన్ని వస్తున్నాయి, మనకి ఎన్ని పోతున్నాయి అన్న?
వారానికి పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో వచ్చిపోతున్నాను మన దగ్గర ప్రజెంట్ అయితే.
ఓకే ఓకే ఎంత అంటే ఎంత వరకు నుంచి ప్రైజ్ ఉంటుంది అన్న?
ఇప్పుడైతే ఒక్కొక్క వారం ఒక్కొక్క లాగా దొరుకుతాయి కదా, ఆడుకోయినాక రేటుని బట్టి దొరుకుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి నేను మన దగ్గర.
డెబ్బై.
అవునన్న, డెబ్బై వేల నుంచి నాన్న.
ఓకే డెబ్బై నుంచి ఉన్నాయన్న? డెబ్బై నుంచి.
అవునన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, డెబ్బై వేల నుంచి కూడా ఉన్నాయంట మనకైతే.
బ్రీడ్ వచ్చేసి H F H F cross, Jersey Jersey cross అవన్నీ ఉన్నాయి మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి. నా ఈ జెర్సీ గురించి చెప్పడం అన్న త్రాడవు.
సెకండ్ లాక్టేషన్ అనేది ఏంటనుకుంది, ఆరు పనులతో ఉంది అన్న.
ఓకే, నేను చూసుకోవచ్చు. ఫస్ట్ రెండు ఆవులు అయితే చూపిస్తున్నా, ఇదైతే మళ్ళీ చూపిస్తున్నా థర్డ్ అనమాట మనకైతే. సెకండ్ అంటే సెకండ్ లాక్ వచ్చిన అంటే ఈనాడు అనుకున్నాను మనకైతే. ఇది జెర్సీ క్రాసే జెర్సీ అనేది జెర్సీ అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
జెర్సీ జెర్సీ దానా. అవునన్నా.
అండ్ ప్రజెంట్ అయితే మిల్కింగ్ చెప్పండి
ఇది పది పది లీటర్ ఇస్తాను చెప్పినాను, ఎనిమిది ఎనిమిది ఇస్తాను పూటకు.
ఎన్ఎండి.
పొద్దుగాల ఎనిమిది, సాయంత్రం ఎనిమిది, పదహారు లీటర్ పాలు ఇస్తాను.
ఓకే చూసుకోవచ్చు.
అవునా?
ఓకే, మనకి ఇది ఈనాడు అనుకుంది కదా, మనకు ఒక త్రీ ఫోర్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్.
అవునన్నా.
మనకైతే ఇది డెలివరీ అయితే చూసుకోవచ్చు. ఇవాళ మార్నింగ్ లోడింగ్ వచ్చింది కాబట్టి కొంచెం గుంజుకపోతుంది మనకు అట్టర్ కూడా. అండ్ దీని అయితే మనకైతే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ప్రజెంట్ అయితే ఈ వారం అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉందంట, చూసుకోవచ్చు మనకైతే. ఓకే, మన చూసుకోవచ్చు. ఇంకేమైనా వివరాలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? నా నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది తినడానికి ఉందన్న, హెచ్ఎఫ్ అనేది.
ఓకే, హెచ్ఎఫ్.
అవునన్న, సెకండ్ లాక్టివేషన్ ఇది.
ఓకే
ఇప్పుడు పాలు అయితే పది లీటర్ నుంచి పన్నెండు లీటర్ అయిపోయిన పూటకి రోజు మీద ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లీటర్ మధ్యలో ఇస్తుంది.
ఓకే, అంటే ఈనాడు అనుకుంది, ఒక వన్ రోజు టైం పెట్టుకుందాం.
ఈనాడు అనుకుంది, వారం టైం పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకా కొంచెం టైం అయితే ఉంది, వన్ రోజు అయితే టైం పెట్టుకోండి.
సెకండ్ లాక్టివేషన్ అనేది
ఇదంతా నిండిపోవాలి, మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది మనకు ఇరవై రెండు లీటర్ల వరకు అయితే చెప్తున్నాను. అయితే మన రైతుల వరకు ఇరవై వరకు ఇస్తున్నాం మనం.
ఇరవై ఇస్తే ఈజీగా ఇస్తాను. పొద్దుగల పది, సాయంత్రం పది కర్ణం మూసుకొని ఇస్తాను.
ఓకే చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎంత రెండు అవుతాను.
రెండు అవుతాను సెకండ్ లాక్టివేషన్ పడ్డాను.
ఓకే చూసుకోవచ్చు, రెండు అవుతా ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. తిరిగి చూపిస్తానండి. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇది ఆవు హైట్ చూడండి, బ్రీడ్ చూడండి మనకైతే. అటు బాడీ చూడండి, బాడీ పర్సనల్ చూడండి. ఫస్ట్ అయితే మనకి ఇది ఇరవై రెండు వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే కొంచెం టైం ఉంది, ఇంకేం లేదు, కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, శనక చూడండి. ఓకే ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. లేట్ అందుకు ఇంకా మొత్తానికి అయితే ఇప్పుడు ప్రజెంట్ పద్నాలుగు అన్న.
ఆవులా పదహారు ఆవులు వచ్చినా, మూడు ఆవులు ఉన్నాయి ఇప్పటిదాకా.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత అన్న?
నేను పదహారు పదమూడు ఆవులు నేనా
పదమూడు. చూసుకోవచ్చు. ఐదవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది వినడానికి ఉందన్న, థర్డ్ లాక్టివేషన్ మూడు అవుతుంది ఇది
ఓకే, ఇప్పుడు ఎంత మూడు అవుతా. ఓకే చూసుకోవచ్చు. కడలు వేసిందన్న?
వేసిందన్న.
ఓకే, బ్రీడ్ అన్న అంటే ఎన్ని జెర్సీ ఆవులు ఎన్ని హెచ్ఎఫ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది. ఒకటి జెర్సీ ఉందన్న, అన్ని హెచ్ఎఫ్ క్రాస్ ఉందన్న. రెండు ఉన్నాయి జెర్సీలు, అవి రెండు, ఇది అది రెండు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, రెండు అనమాట. ఈ రెండు జెర్సీ ఆవులు ఉన్నాయి మనకైతే. మీది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్లు అనమాట, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. దీని చనక చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ మనకి మిల్కింగ్ చెప్పండి అన్న.
ఇది పన్నెండు లీటర్ ఇస్తుంది చెప్పిన పూటకి.
పూటకు పన్నెండు.
అవునన్నా.
నేను చూసుకోవచ్చు. దీని అట్టర్ కాల్ చూడండి, ఇంకా అట్టర్ చూడండి, దీని బాడీ చూడండి. అండ్ మార్నింగ్ లోడింగ్ వచ్చింది ఆవైతే, అందుకే ఇలా ఈ విధంగా కనిపిస్తే మంచిగా రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి. సో చూసుకోవచ్చు. ఇది ఈరిందానా?
ఇదే అనుకుందన్న.
పొడి చూడండి, శనక చూడండి.
సూపర్ ఉంది. ఇంకా ముంగలు ఎంత పర్ఫెక్ట్ ఉందో ఇంకా కూడా అంతే పర్ఫెక్ట్ ఉంది కనుక చూసుకోవచ్చు మీకైతే. అండ్ ఏమున్నాయి ఇక్కడ వచ్చి చూసుకోండి మీరైతే. ఇప్పుడు డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఆవులు అయితే. ఆ డెబ్బై వేలు వరకు ఎంతవరకు ఇస్తానా పాలు లీటర్ అందాడు?
ఏడు ఏడు ఇస్తాను, పొద్దున్న సాయంత్రం ఏడు ఇస్తాను.
ఏడేడు రెండు పూటలు కలిసి పద్నాలుగు లీటర్లు చూసుకోవచ్చు మనకైతే.
అవును
ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. హెచ్ఎఫ్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అనేది.
Four H F.
అవునన్నా.
ఓకే
ఏనిందన్న శుక్రవారం రోజు ఏనింది.
ఓకే
ఇప్పుడు జున్ను పాలు అయితే ఎనిమిది ఎనిమిదిన్నర పాలు ఉన్నాను దీని దగ్గర.
ఓకే. మనకు మంచి పాలు ఎంత వస్తుంది చూసుకోవచ్చు.
సెకండ్ లాక్టేషన్ పది పది ఇస్తాను.
మనకైతే పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా లెటర్ కాల్ చూడండి, పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి పాలు. ఇప్పుడు ఈనింది కానీ అది పాలు అయితే రెడీ ఉందంట మనకైతే.
ఏనింది పాలు రెడీ ఉన్నాయి.
అంటే దీని దూడం చూడన్న,
కోడి దూడాల
కొరదుడు ఉందంట మనకైతే. అండ్ మీరు ఏంటంటే ఇక్కడ వచ్చి పాలు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరు. అయితే ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ ఎంతవరకు గ్యారంటీ ఇద్దామన్నా?
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది లీటర్లు నాన్న.
తొమ్మిది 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 లీటర్లు పిండుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు మనకైతే.
అవునన్నా
రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. కూర ఎక్కే పంట మనకి ఇదైతే ముంగల ఉండండి. ఓకే, ఇప్పుడు ఏంది రెండు అవుతారన్నా?
అవునన్నా.
ఓకే, చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ ఆరు పళ్ళ మీద ఉన్నది.
ఆరు పాల మీద ఉంది,
అవునన్నా. తినడానికి కుదరన్నా ఒక వన్ వీక్ టైం పడుతున్నది దీనికి.
వన్ వీక్ చూసుకోవచ్చు మనకైతే.
అవునన్నా.
సెకండ్ లాక్ ఇచ్చామంట మనకైతే. వినడానికి అయితే వన్ వీక్ అయితే టైం పడుతుందంట. ఈ వారం రోజులు అయితే టైం పడుతుందంట. ఇది మనకు క్రాస్ బ్రీడ్ అన్న,
క్లాస్ ఇచ్చి క్లాస్
హెచ్ఎఫ్ క్రాస్ అంటే సార్. ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని ఏదో మిల్కింగ్ కెపాసిటీ అన్న
వాళ్ళు పది పది లీటర్లు ఇస్తాను చెప్పి ఈజీగా ఎనిమిది తొమ్మిది ఇస్తారు
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పెట్టుకొని అదైతే అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండవ ఈత ఉంట మనకైతే. ముంగల మొహం చూడండి, కనుక చూడండి. ఈనాడానికి అయితే ఒక వన్ రోజు టైం పెట్టుకోండి. ఎంత లేదు వన్ రోజు అయితే టైం పెట్టుకోండి, ఎందుకంటే జర్నీలు వచ్చింది అవి అయితే పొద్దుగాల అయితే చూసుకోవచ్చు చూడండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. ఓకే అన్న, ఈ రెండింటి వివరాలు చెప్పేసానా?
అన్న. ఇది హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్లో క్రాస్.
ఓకే,
ఇది ఈ హెచ్ఎఫ్లో క్రాస్ ప్యూర్ ఇది నైంటీలో టెన్ పర్సెంట్ క్రాస్ అనేది తినడానికి ఉందన్న.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఓకే, హెచ్ఎఫ్లో క్రాస్ క్రాస్. ఓకే, తినాలనుకుంది
అవునన్నా. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ టైం పడుతాను తినడానికి.
ఫోర్ ఫైవ్ డేస్ అంటే ఈంత ఎన్ని వరకు ఎంతవరకు వచ్చిన పాలు ఇది?
అవునన్నా. వాళ్ళు ఇరవై ఐదు లీటర్ అయిపోయారు అన్న రోజు మీద అయితే మనకు.
ఓకే,
తినలేదు ఏం చెప్తాము ఇంకా ఇగో ఇంత అట్టర్ చేయాలి, ఇగో ఇంత టైట్ చేయాలి ఇంకా.
అవును చేస్తుంది. అంటే రోజు మీద చెప్పండి అన్న పాలు
ఇరవై నాలుగు లీటర్ ఇస్తాను ఈజీగా.
రోజు మీద.
అవునన్నా
ఫ్రెండ్స్ అట్లా కాల్ చూడండి, కనుక చూడండి, ఇప్పుడు చూడండి ముంగల చూడండి. ఇప్పుడు ఇంత రెండు అవుతానన్నా చూసుకోవచ్చు.
అవునన్నా.
అది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది ప్యూర్ కాదు
ఇంకా లెటర్ కాల్ చూడండి. ఓకే, మనకైతే ఈనాడానికి ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఈనాడానికి అయితే ఒక వన్ అవర్ టైం పెట్టుకోండి, డెలివరీకి అయితే చూసుకోవచ్చు మనకైతే. అంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పడితే అన్నకైతే కాల్ చేయండి. ఈ ఈ జత కూడా అయిపోయానా?
అన్న. ఇది ఏనిందన్న శుక్రవారం రోజు ఏనిందన్న.
ఓకే, ఏంది
ఇది శుక్రవారం రోజు ఏనింది. ఆరుదుడు ఉందన్న దీనికి.
ఆరుదడు ఉంది.
అవునన్నా.
ఓకే, ఇప్పుడు ఏంది రెండు అవుతానా?
రెండో సెకండ్ లాక్టేషన్ అనేది
ఓకే, ఇది బ్రీడ్ అన్న
ఓరిస్తాను అండి.
హోలిస్టాన్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. హోలిస్టాన్ బ్రీడ్ అంట. ఇంకా అట్రా కాల్ చూడండి. ఇప్పుడు ప్రజెంట్ రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
ఎనిమిది లీటర్ ఉన్నాను.
ఎనిమిది లీటర్లు రెడీ ఉన్న పాలు అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే.
అవునన్నా.
ఇంకా లెటర్ కాల్ చూడండి. ఏంటంటే రైతులు వచ్చేవాళ్ళంటే చెక్ చేసుకొని తీసుకోవచ్చు పాలు అయితే మనకైతే. ఒలిస్టాన్ బ్రీడ్ అంటే మనకైతే చూసుకోవచ్చు. పొడి చూడండి, ఇది దూడ ఆడుతున్నా కోరదుడు ఉందంట.
కోడిదూడ సారీ. ఓహో,
రెండు వివరాలు చెప్పేశానా?
ఇది రెండు హెచ్ఎఫ్ క్రాస్లు అనేవి, రెండు హెచ్ఎఫ్ క్రాస్లు అనేవి.
రెండు హెచ్ఎఫ్ క్రాస్. ఓకే ఫ్రెండ్స్, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట.
ఈనాడు అనుకుందాను,
ఓకే, ఇది ఈనుందానా?
ఈనాడు అనుకుందాను ఇది.
ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్ మనకి.
అవునన్నా, వారం టైం పడుతాను దీనికి.
ఓకే చూసుకోవచ్చు. వన్ రోజులు టైం పడుతుంది. పాలనా
పాలే పది పది లీటర్ ఈజీగా ఇస్తాను.
అంటే ఇంకా టైం ఉంది అనుకోండి, పది రోజులు అయితే టైం పడుతుంది అంట ఫ్రెండ్స్.
టైం ఉంది, పది రోజులు టైం పడుతుంది ఈనడానికి.
చూసుకోవచ్చు మనకైతే. ముంగళ చూడండి మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడు అవుతున్నా రెండు అవుతున్నా?
మూడు అవుతాను.
మూడు అవుతున్నా అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ మనకి ఇది పది రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. మొత్తం ఎండిపోతుంది, ఎంత లాగుతుంది కదా, మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది ఫ్రెండ్స్. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నగారు కాల్ చేయండి. ఈ దీని గురించి కూడా చెప్పేశాను లాస్ట్.
ఇది ఏంది అన్న, ఆరు పళ్ళతో ఉంది అన్న ఇది.
ఆరు పళ్ళు
అవునన్నా, ఏనింది ప్రజెంట్ ఎనిమిది లీటర్ పాలు ఇస్తుందన్న.
ఎనిమిది లీటర్లు.
సెకండ్ లాక్టివేషన్ అనేది.
ఓకే చూసుకోవచ్చు, ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలిస్తుందంటే యాభై అయితే చూసుకోవచ్చు. అంటే ఎన్ని డేస్ అవుతుందన్న?
సెకండ్ అన్న
ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయితే?
ఎన్ని రోజుల? నిన్న శుక్రవారం శనివారం రోజు ఎన్నిందన్న. నిన్న నిన్న మబ్బులు ఎన్నిందన్న.
అంటే నార్మల్గా ఒక త్రీ డేస్ కావచ్చు.
రెండు రోజులు అవుతుంది.
ఓకే, రెండు రోజులు అయితే అవుతుందంట. మురుపాలు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. మంచి పాలు అయితే ఇక పది పది పెట్టుకోవచ్చు. ఈ అట్రా చూస్తే మనకి చూసుకోవచ్చు. ఇది దూడనా?
కాడు దూడు.
ఆరు దూడ ఉందంట మనకైతే. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చూడండి, దీని అట్టర్ చూడండి. ఓకే.